Vinotna Publications Express Fast Review General Science based on N C E R T books, Unit three రసాయన శాస్త్రం Chemistry చాప్టర్ వన్ పరమాణు నిర్మాణం. జాన్ డాల్టన్ పరమాణువును కనుగొని మొట్టమొదటి పరమాణు సిద్ధాంతాన్ని ప్రతిపాదించెను. అందువల్ల జాన్ డాల్టన్ను పరమాణు పితామహుడు అంటారు. పరమాణువులు గోళాకారములో ఉంటాయి. వీటి సైజు లేదా వ్యాసార్థాన్ని a to the power of zero యూనిట్లలో కొలుస్తారు. ఒక a to the power of zero is equal ten to the power of minus eight cm by ten to the power of minus ten m. పరమాణు యొక్క కేంద్రకాన్ని రూథర్ఫర్డ్ కనుగొన్నాడు. అందువల్ల రూథర్ఫర్డ్ను కేంద్రక భౌతిక శాస్త్ర పితామహుడు అని పిలుస్తారు. పరమాణువు యొక్క కేంద్రక వ్యాసార్థాన్ని ఫెర్మీలలో కొలుస్తారు. ఒక fermi is equal ten to the power of minus thirteen centimeter by ten to the power of minus fifteen meter. పరమాణువులలో మూడు ముఖ్యమైన కణాలుంటాయి. అవి: ఒకటి ఎలక్ట్రాన్ని మొదట గుర్తించింది ప్లక్కర్, కనుగొన్నది జేజే థామ్సన్, నామకరణం చేసింది జీజే స్టనీ. రెండు ప్రోటాన్ను కనుగొన్నది గోల్డ్ స్టెయిన్, నామకరణం చేసింది రూథర్ఫర్డ్. మూడు న్యూట్రాన్లను గుర్తించింది I Curie, F J Curie, కనుగొన్నది జేమ్స్ చాడ్విక్. పరమాణు నమూనా. మొట్టమొదటి పరమాణు నమూనాను ప్రతిపాదించింది జేజే థామ్సన్. జేజే థామ్సన్ పరమాణు నమూనాను పుచ్చపండు లేదా వాటర్ మెలన్ నమూనా అంటారు. లీనార్డ్ పరమాణు నమూనా ప్రకారం పరమాణువులో అత్యధికంగా ఖాళీ ప్రదేశం ఉంటుంది. రూథర్ఫర్డ్ పరమాణు నమూనాను గ్రహమండల లేదా ప్లానెటరీ లేదా కేంద్రక లేదా న్యూక్లియర్ లేదా సౌర కుటుంబ నమూనా అని అంటారు. నీల్స్ బోర్ నైన్టీన్ థర్టీన్లో పరమాణు నమూనా ప్రతిపాదించినందుకు గాను నైన్టీన్ ట్వంటీ టూలో నోబెల్ బహుమతి వచ్చింది. క్వాంటం సంఖ్యలు నాలుగు. ఒకటి ప్రధాన క్వాంటం సంఖ్య. దీన్ని ప్రతిపాదించింది నీల్స్ బోర్. ఇది కక్ష సైజును, శక్తిని తెలియజేస్తుంది. రెండు అజిముతల్ క్వాంటం సంఖ్య. దీన్ని ప్రతిపాదించింది సోమర్ఫీల్డ్. ఇది కక్ష యొక్క ఆకృతిని తెలియజేయును. మూడు అయస్కాంత క్వాంటం సంఖ్య. దీన్ని ప్రతిపాదించింది లాండే. ఇది ఆర్బిటాల్ల విన్యాసాన్ని తెలియజేయును. నాలుగు స్పిన్ క్వాంటం సంఖ్య. దీన్ని ప్రతిపాదించింది ఉలెన్బెక్, గౌడ్ స్మిట్.
ఇది ఎలక్ట్రాన్ స్పిన్ విలువను తెలియజేయును. ఆర్బిటాల్ సైడింగ్ ఎస్ ఆర్బిటాల్ ఇది గోళాకారంలో ఉంటుంది. దీనిలో నింపగల గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య రెండు. దీనిని దిశలేని ఆర్బిటాల్ అని పిలుస్తారు. పి ఆర్బిటాల్ సైడింగ్ ఇది డంబెల్ లేదా ముద్గర ఆకృతిలో ఉంటుంది. దీనిలో నింపగల గరిష్ట ఎలక్ట్రాన్ల సంఖ్య ఆరు. దీనిలో మూడు ఉపశక్తి స్థాయిలుంటాయి. డి ఆర్బిటాల్ సైడింగ్ ఇది డబుల్ డంబెల్ లేదా ద్విముద్గర ఆకృతిలో ఉంటుంది. దీనిలో ఐదు ఉపశక్తి స్థానాలుంటాయి. పరమాణు ధర్మాలు. ఒకటి, పరమాణు సైజు లేదా వ్యాసార్థం. దీనిని A to the power of zero యూనిట్లలో కొలుస్తారు. ఒక one A to the power of zero is equal ten to the power of minus eight cm by ten to the power of minus ten m. రెండు, అయనీకరణ శక్తి సైడింగ్. దీనిని మోల్ బై కిలో క్యాలరీలలో కొలుస్తారు. అత్యధిక అయనీకరణ శక్తి కలిగిన మూలకం హీలియం. అత్యధిక అయనీకరణ శక్తి కలిగిన లోహం పాదరసం. దీనిని క్విక్ సిల్వర్ అంటారు. కారణం ఇది వెండి వలె మెరిసే స్వభావాన్ని కలిగి ఉంటుంది. క్విక్ సిల్వర్లో సిల్వర్ శాతం జీరో పర్సెంటేజ్. ద్రవ రూపంలో ఉండే లోహం పాదరసం. పాదరసంతో తయారు చేసిన పదార్థాలను అమాల్గమ్లు అంటారు. ద్రవ రూపంలో ఉండే అలోహం బ్రోమిన్. దీనిని రెడ్ లిక్విడ్ అంటారు. మూడు, ఎలక్ట్రాన్ ఎఫినిటీ. మూడు, ఎలక్ట్రాన్ ఎఫినిటీ సైడింగ్. అత్యధిక ఎలక్ట్రాన్ ఎఫినిటీ కలిగిన మూలకము క్లోరిన్. మొట్టమొదటి క్లోరిన్ను కనుగొన్నది సీలే. ఇది అత్యధిక చర్యాశీలత కలిగిన మూలకము. సముద్ర జలాల నుండి అధికంగా లభించే మొదటి మూలకం క్లోరిన్. రెండవ మూలకం సోడియం. సోడియం క్లోరైడ్ను టేబుల్ సాల్ట్, రాక్ సాల్ట్ అని పిలుస్తారు. క్లోరిన్ను ఉపయోగించి బ్లీచింగ్ పౌడర్ను తయారు చేస్తారు. బ్లీచింగ్ పౌడర్ను తయారు చేసింది టిన్నాప్ట్ టిన్నాప్స్ట్. క్లోరిన్ను ఉపయోగించి మూడు రకాలైన వాయువులను తయారు చేస్తారు. ఏ ఫాస్జీన్ లేదా carbonate chloride, B tear gas లేదా బాష్పవాయువు. దీనిని క్లోరోపిక్రిన్ అని పిలుస్తారు. దీనిని ఏడుపు పుట్టించే వాయువు అని పిలుస్తారు. C mustard gas. C mustard gas ఇది మొదటి ప్రపంచ యుద్ధంలో ఉపయోగించబడిన విషవాయువు. క్లోరిన్ను ఉపయోగించి గమాక్సిన్ను, డిడిటిను తయారు చేస్తారు. నాలుగు, రుణ విద్యుదాత్మకత.
సైడ్ హెడ్డింగ్. రుణ విద్యుదాత్మకతను కొలవడానికి లైనస్ పౌలింగ్ అనే శాస్త్రవేత్త పౌలింగ్ స్కేలును రూపకల్పన చేశాడు. అత్యల్ప రుణ విద్యుదాత్మకత కలిగిన మూలకం సీజియం. అత్యధిక రుణ విద్యుదాత్మకత కలిగిన మూలకం ఫ్లోరిన్. ఫ్లోరిన్ను కనుగొన్నది మోహిసన్. దీనిని సూపర్ హలోజన్ అని పిలుస్తారు. త్రాగే నీటిలోని ఫ్లోరిన్ను తొలగించడానికి అతి చౌకైన పద్ధతి నల్గొండ విధానం. ఈ విధానాన్ని ప్రవేశపెట్టిన సంస్థ నీరి, ఎన్ఈఈఆర్ఐ నీరి. దీని ప్రధాన కార్యాలయం నాగపూర్లో కలదు. ఫ్లోరిన్ను ఉపయోగించి టెఫ్లాన్ను తయారు చేస్తారు. దీని రసాయన నామం పాలీటెట్రాఫ్లోరోఇథిలీన్. ఇది అత్యధిక అలోహ స్వభావం గల మూలకం. వండిన పదార్థాలు పాత్రల గోడలకి అంటుకుపోకుండా ఉండడం కోసం టెఫ్లాన్తో పూత పోస్తారు. ఐదు ధన విద్యుదాత్మకత. సైడ్ హెడ్డింగ్. అత్యధిక ధన విద్యుదాత్మక గల మూలకం సీజియం. అత్యధిక ధన విద్యుదాత్మకత గల మూలకం సీజియం. అత్యల్ప ధన విద్యుదాత్మకత గల మూలకం ఫ్లోరిన్.